శ్రీ సోమనాథ ఆలయం. సోమనాథ జ్యోతిర్లింగం హిందూ ధర్మంలో అత్యంత పవిత్రమైన పన్నెండు జ్యోతిర్లింగాలలో ఒకటి. ఇది గుజరాత్ రాష్ట్రం సౌరాష్ట్ర ప్రాంతంలో ప్రభాస్ పట్నంలో ఉంది. ప్రాచీన కాలంలో దేవలోకంలో చంద్రుడు అంటే సోముడు తన అందము తేజస్సుతో అందరినీ ఆకర్షించాడు. బ్రహ్మదేవుడు దక్ష ప్రజాపతికి ఇరవై ఏడు కుమార్తెలను ప్రసాదించాడు. వీరే నక్షత్రాలు. దక్షుడు ఈ నక్షత్రాలన్నింటినీ చంద్రునికిచ్చి వివాహం జరిపాడు. చంద్రుడు అందరినీ గౌరవించాలనే వాగ్దానం చేసిన రోహిణి అనే కుమార్తెను మాత్రం ఎక్కువగా ప్రేమించాడు. మిగతా భార్యలు దీనితో బాధపడి తమ తండ్రి దక్షుని వద్దకు వెళ్ళి ఫిర్యాదు చేశారు. దక్షుడు కోపంతో చంద్రుని శపించాడు. నీ కాంతి క్షీణించిపోవును, నీ శోభ నశించిపోవును. శాపం వలన చంద్రుడు క్రమంగా తన తేజస్సును కోల్పోతూ క్షీణించసాగాడు. అన్ని లోకాలు చీకటిలో మునిగిపోయాయి. భయపడిన దేవతలు చంద్రుడితో పాటు శ్రీ మహాదేవుని ఆశ్రయానికి వెళ్ళారు. చంద్రుడు గుజరాత్లోని సౌరాష్ట్ర ప్రదేశంలోని సముద్ర తీరంలో ప్రభాస క్షేత్రంలో పరమేశ్వరుని కోసం తీవ్రంగా తపస్సు చేశాడు. ఓ మహాదేవా, నాకు శాప విమోచనం ప్రసాదించు అని ప్రార్థించాడు. తపస్సుతో సంతోషించిన శివుడు ప్రత్యక్షమై ఇలా అన్నాడు. ఓ సోమా, నీ తేజస్సు నశించిపోదు. నీవు నెలనెలా క్షీణించి మళ్ళీ పూర్ణవవుతావు. నీవు నా అనుగ్రహంతో ప్రజలకు కాలగమన సూచకవవుతావు. ఆ దివ్యస్థలంలో శివుడు జ్యోతిర్లింగ రూపంగా ప్రకటితమయ్యాడు. అయ్యి సోమేశ్వరనాథేశ్వరుడు అయ్యాడు. చంద్రుడు ఆనందంతో దేవాలయాన్ని నిర్మించి ఇది నా నాథుడు, నా రక్షకుడు అని ఆ దేవునికి సోమనాథేశ్వరుడు అని పేరు పెట్టాడు. ఆ రోజు నుండి ఆ క్షేత్రం సోమనాథ క్షేత్రంగా పిలువబడుతుంది. ఇది పాప విమోచన క్షేత్రం. ఇక్కడ శివుని దర్శనం చేయగానే చంద్రుని తేజస్సులాగానే మనిషి జీవితం కూడా ప్రకాశవంతమవుతుందని విశ్వాసం. ప్రతి పౌర్ణమి రోజున ఈ క్షేత్రంలో భక్తులు ఓం నమః శివాయ జపిస్తూ సముద్ర తీరంలో దీపారాధన చేస్తారు. ఇలా చంద్రునికి తేజస్సు పునరుద్ధరణ కలిగిన స్థలమే శివుడు స్వయంగా జ్యోతిర్లింగ రూపంలో వెలిసిన ఈ పవిత్ర క్షేత్రం సోమనాథేశ్వర జ్యోతిర్లింగం. ప్రాచీన కాలంలో సోమనాథ ఆలయం అనేక సార్లు నిర్మించబడింది, ధ్వంసం చేయబడింది. మొదటిసారిగా చంద్రుడు నిర్మించాడు. తరువాత రాముడు, కృష్ణుడు కూడా ఈ క్షేత్రాన్ని దర్శించారని విశ్వాసం. మధ్యయుగంలో ఈ ఆలయాన్ని మహమ్మద్ గజ్నీ ధ్వంసం చేశాడు. అనంతరం చాళుక్యులు, సోలంకులు మరియు మరికొన్ని రాజులు మళ్లీ నిర్మించారు.
భారత స్వాతంత్ర్యం అనంతరం సర్దార్ వల్లభాయ్ పటేల్ పునర్నిర్మాణాన్ని ప్రారంభించారు. నేటి అద్భుతమైన శిల్పకళతో కూడిన ఆలయం పంతొమ్మిది వందల యాభై ఒకటిలో తిరిగి ప్రతిష్ఠించబడింది. ఆలయం అరేబియా సముద్ర తీరంలో అద్భుతంగా వెలిసి ఉంటుంది. సముద్రం నుండి తూర్పు దిశలో ఆలయానికి ఎటువంటి భౌగోళిక అడ్డంకులు లేవు. అంటే ఆలయం నేరుగా సముద్రానికి ఎదురుగా ఉంటుంది. ఆలయంలోని గర్భగుడిలో సోమనాథ జ్యోతిర్లింగం ఉంది. ప్రతిరోజు మహా ఆరతి, సాయంత్రం సముద్ర తీరంలో శివభజనలు ప్రత్యేకంగా జరుగుతాయి. ఈ క్షేత్ర దర్శనంతో పాప విమోచనం, మనశ్శాంతి, ఆరోగ్యం, ఐశ్వర్యం లభిస్తాయని నమ్మకం.